కౌలాచారం అంటే ఏంటి అంటారు?
కౌలాచారం అంటే ఇప్పుడు బ్రహ్మచర్యం చేసే వాళ్ళు పెళ్ళికి ముందు చేస్తారు, సన్యాసం తీసుకున్న వాళ్ళు అఘోరీలు సింగిల్గా చేస్తూ ఉంటారు. పెళ్ళైన వాళ్ళకు కూడా మోక్షం పొందాలని ఉంటుంది కదా, కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దీక్షలు తీసుకోవడం. ఆడవాళ్ళు లక్ష్మీ మంత్రం తీసుకుంటే మగవాళ్ళు నారాయణ మంత్రం తీసుకుంటారు. లేకపోతే లేడీ కాళీ మంత్రం తీసుకుంటే జెంట్స్ ఏంటంటే కాలభైరవ మంత్రం చేస్తారనమాట. Combination of mantras. అలాగా శివుణ్ణి శక్తిని ఆరాధించుకుంటూ గృహస్థాశ్రమంలో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ సూపర్ న్యాచురల్ పవర్స్ పొందే పద్ధతే కౌళ ఆచారం అంటారు. ఇక్కడ ఏంటంటే పరమశివుణ్ణి గృహస్థ దేవతగా పూజించడం జరుగుతుంది. కుటుంబంతో సహా కుటుంబంతో ఉంటూ కుటుంబ దేవతను ఆరాధించడమే కౌళాచారం. వీళ్ళకు కూడా పెళ్ళైన పిల్లలు ఉన్నా మనకు సూపర్ న్యాచురల్ పవర్స్ కావాలి అనుకుంటే కౌళాచారం తీసుకుంటే సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయన్నమాట. అక్కడ మనకేం నియమాలు ఏముండవు. కాకపోతే ఏకపత్ని వ్రతం ఉంటుంది. భార్య భర్తతోనే కలిసి ఉండాలి, భర్త భార్యతోనే కలిసి ఉండాలి, ఇల్లీగల్ రిలేషన్స్ ఉండకూడదు. అలాంటప్పుడు సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది భార్య భర్తకి ఇద్దరికీ వస్తాయి. దాన్ని కౌళాచారం అంటారు.